అధ్యక్ష, గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చిన విద్యార్థులకు ట్రిపుల్ ఐటీలో విద్య అనేది కలగా మెలకూడదనే ఉద్దేశంతో దిగవంత ఆనాటి ముఖ్యమంత్రి గౌరవ రాజశేఖర రెడ్డి గారు ఈ ఆలోచనతో ఈ యూనివర్సిటీ ఉమ్మడి రాష్ట్రం నెలకొల్పబడింది అధ్యక్ష. ఈ ట్రిపుల్ IT ఏదైతే దేశం మొత్తం మీద ట్రిపుల్ IT ఉన్న ఏ రకమైన ప్రాధాన్యత సంతరించుకుందో అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రం కూడా ఈ ట్రిపుల్ IT పెట్టిన దగ్గర నుంచి ఇవాళ కూడా మంచి ప్రాచుర్యం సంపాదించింది అధ్యక్ష. గ్రామీణ ప్రాంతంలో ఎవరైతే 10వ తరగతి చదివిన విద్యార్థులు ఉత్తీర్ణత అత్యధిక మార్కులు తెచ్చుకున్నారో వారందరికీ కూడా ఇందులో సీట్లు కేటాయించడం జరుగుతుంది అధ్యక్ష. రాష్ట్రంలో 4 క్యాంపస్లు ఉన్నాయి అధ్యక్ష. 1 నూజివీడు, 2 ఆర్కే వ్యాలీ, 3 ఒంగోలు, 4 శ్రీకాకుళం. ఇందులో ఒక్కొక్క క్యాంపస్లోనూ 6,000 మంది విద్యార్థులు ఉంటారు అధ్యక్ష. 6,000 మంది అధ్యక్ష, 24,000 మంది విద్యార్థులతో ఈ క్యాంపస్ నడుస్తుంది అధ్యక్ష. దీంట్లో ఇవాళ చేస్తున్న అమెండ్మెంటు ఏదైతే ఛాన్సలరు, వైస్ ఛాన్సలరు, అలాగే వారితో పాటు ఉన్న రిజిస్ట్రారు, వారికి ఇంతకుముందు ఉన్న నియామకాల్లో ఉన్న నిబంధనల్ని మార్చాము అధ్యక్ష. ఇంతకుముందు ఛాన్సలరు ఇంతకుముందు ఈ రోజు వరకు కూడా ఛాన్సలర్ అనే వారి వ్యక్తి బయట నుంచి మనం వారిని అపాయింట్ చేసేవాళ్ళం అధ్యక్ష, ఒక సెర్చ్ కమిటీ ద్వారా. కానీ ఇక్కడ నుంచి ఈ అమెండ్మెంట్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారే ఈ యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఉండాలనేది ఇందులో ప్రధానమైన భూమిక అధ్యక్ష. దీన్ని మార్పు చేస్తున్నాం అధ్యక్ష. అలాగే తర్వాత వైస్ ఛాన్సలర్ని, రిజిస్ట్రార్ని వాళ్ళు కూడా వారికి ఉన్న ఈ చట్టంలో ఇచ్చిన నిబంధనల ప్రకారం వాళ్ళు కూడా చర్చ కమిటీ ద్వారా నిబంధన జరుగుతున్న విషయాన్ని తమ ద్వారా గౌరవ సభకి అలాగే మా ప్రధానికానికి, రాష్ట్ర ప్రధానికి తెలియజేస్తున్నాం అధ్యక్ష. ఇది ప్రాధాన్యత సంతరించుకోబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించాలని కోరుతున్నాం అధ్యక్ష.
అప్పుడే తాగుతా ఏంటి? అప్పుడే నీళ్ళు తాగితే ఎలాగా?
రైతు దగా ప్రభుత్వం, రైతు దగా ప్రభుత్వం, రైతు దగా ప్రభుత్వం, రైతులు దగా చేస్తున్న జగన్ ప్రభుత్వం, రైతులు దగా చేస్తున్న Jagan ప్రభుత్వం, రైతులు దగా చేస్తున్న Jagan ప్రభుత్వం.
The question is that the Rajiv Gandhi University of Knowledge Technology Amendment Bill 2024 be taken into consideration. Those who are for the motion, please say yeah. Those who are against, please say no.
కౌలు రైతులను మర్చిపోయిన ప్రభుత్వం, కౌలు రైతులను మర్చిపోయిన ప్రభుత్వం, crop Holiday ఇస్తున్న ప్రభుత్వం, crop Holiday ఇస్తున్న ప్రభుత్వం, crop holiday ఇస్తున్న ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయని ప్రభుత్వం, మైన్స్ లో మట్టి పూడిక తీయలేని ప్రభుత్వం, insurance మర్చిపోయిన ప్రభుత్వం, Crop insurance మర్చిపోయిన ప్రభుత్వం,
Yes, yes, yes have it. Yes have it. The motion is carried and the bill is considered. I shall now put the clause to vote. There are no amendments to clause 1 to 28, clause 1. Clause 1 enactment formula and long title, and they are before you now. Question is, those who are for clause 2, 28, clause 1, enacting formula and long title, please say yeah. Those who are for the For the long title, please say yes.
Crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, ఆక్వాకు రూపాయల current subsidy ఎత్తేసిన ప్రభుత్వం, ఆక్వాకు రూపాయల current subsidy ఎత్తేసిన ప్రభుత్వం, ఆక్వాకు రూపాయల current subsidy ఎత్తేసిన ప్రభుత్వం, K tax కి బలైన ఆక్వా రంగం, K tax కి బలైన Aqua రంగం,
Those who are against, please say no. Ayes have it, ayes have it. Clause 2, 228, 1 elected former a long title to stand part of the bill. I shall also the Minister for Education the motion passing the bill.
Honorable Speaker, sir, I move that the bill be passed.
That the bill be passed.
కౌలు రైతులు మర్చిపోయిన ప్రభుత్వం, కౌలు రైతులు మర్చిపోయిన ప్రభుత్వం, Polavaram కట్టలేని అసమర్థ ప్రభుత్వం, Polavaram కట్టలేని అసమర్థ ప్రభుత్వం, వ్యవసాయ యాంత్రీకరణ లేని ప్రభుత్వం, పరకం ముక్క కూడా ఇవ్వలేని ప్రభుత్వం, పరకం ముక్క కూడా ఇవ్వలేని ప్రభుత్వం, పరకం ముక్క కూడా ఇవ్వలేని ప్రభుత్వం.
Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Ayes have it, ayes have it. The motion is carried. The bill is passed. I request the Minister for Revenue, Registration and Stamps to move the motion for leave to introduce the Andhra Pradesh Assigned Lands Prohibition Transfer Bill 2024.
Sir, I beg to move for leave to introduce the Andhra Pradesh Assigned Lands Prohibition of Transfers Amendment Bill 2024.
Assigned Lands Prohibition Transfer Amendment Bill 2020 be introduced.
పెద్ద మనసు చేసుకుని పెద్ద మనసు చేసుకుని మీకు మాట్లాడే అవకాశం ఇచ్చాం.
Those who are for the motion, please say yeah. Those who are against, please say no.
వ్యవసాయ యాంత్రీకరణ నిలిపేసిన ప్రభుత్వం, వ్యవసాయ యాంత్రీకరణ నిలిపేసిన ప్రభుత్వం, crop insurance ఇవ్వనటువంటి ప్రభుత్వం.
Ayes have it, ayes have it. The motion is carried and the bill is introduced. I request the Minister for Revenue, Registration and Stamps to move the motion for taking into consideration of the Andhra Pradesh Assigned Lands Prohibition of Transfer Amendment Bill 2024.
sir mic లేదు sir, mic ఆపేశారు మీరు. speaker గారికి మైక్ ఇవ్వాలి. crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, Crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop
Minister.
Sir, I beg to move that the Andhra Pradesh Assigned Lands Prohibition of Transfers Amendment Bill 2024 be taken into consideration.
insurance మర్చిపోయిన ప్రభుత్వం,
The question is, Minister replying to the debate.
Polavaram కట్టలేని అసమర్థ ప్రభుత్వం, ధాన్యం కొనలేని అసమర్థ ప్రభుత్వం, ధాన్యం కొనలేని అసమర్థ ప్రభుత్వం, ధాన్యం కొనుగోలు చేయలేని అసమర్థ ప్రభుత్వం.
Sir, ఇది ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి రాష్ట్రంలో ఒక చట్టం ఉండేది, ప్రిన్సిపల్ యాక్ట్ 77లో వచ్చినటువంటిది. భూమి లేని నిరుపేదలకు ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమి అమ్ముకోవటానికి కానీ ఇతర ట్రాన్స్ఫర్స్ ఏవి చేయడానికి కానీ వీలు లేకుండా ప్రొహిబిషన్ ఉండేది దాని మీద. ప్రొహిబిషన్ ఆఫ్ ట్రాన్స్ఫర్ యాక్ట్ అంటాం దాన్ని. ఇప్పుడు ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలందరినీ గుర్తించి 32 లక్షల ఇళ్ల స్థలాల్ని మనం పేదలకు ఇచ్చాం అధ్యక్ష.
ఈ 32 లక్షల ఇళ్ల స్థలాలు ప్రైవేట్ రైతుల వద్ద నుంచి సేకరించినటువంటి భూమి. గడిచిన కాలంలో కొన్ని ప్రభుత్వాలు కొద్దో గొప్ప ఇళ్ల స్థలాలు సమకూర్చిన ప్రభుత్వ భూమి ఉన్నటువంటిది మాత్రమే ఇచ్చేసే సందర్భాలు ఉండేవి.
ఆ డేటా పంపించండి వాళ్ళకి.
కానీ ఈ ప్రభుత్వం 32 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వటానికి పెద్ద ఎత్తున బడ్జెట్లో మనీ పెట్టి రైతుల వద్ద నుంచి భూమిని సేకరించి వీరందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వడం జరిగింది, లేఅవుట్లు వేసి.
పోలవరంలో ఏటీఎం దోచుకున్నారు, పోలవరం ఏటీఎంలో దోచుకున్నారు, పోలవరం దోపిడీ. ఏటీఎం పోలవరం ఏటీఎం.
అయితే ఈ చట్టంలో అమ్ముకోవడానికి అవకాశం లేదు కనుక ఇంతకుముందు మనం తెచ్చినటువంటి ఒక అమెండ్మెంట్ ద్వారా 20 సంవత్సరాల తర్వాత అమ్ముకునేటువంటి హక్కు ఇచ్చినప్పటికీ ఇది 10 సంవత్సరాల లోపే 10 సంవత్సరాలకు అమ్ముకునే హక్కు ఇవ్వాలన్నటువంటి ప్రభుత్వ సంకల్పంతో ఈ చట్ట సవరణ అవసరమైంది.
ఏ మేసాలా రై మేసాలా బాబా
అంటే ఒక లబ్ధిదారుడు తనకు పట్టా లభిస్తే, హౌస్ సైట్ లభిస్తే కన్స్ట్రక్ట్ చేసుకుంటే 10 సంవత్సరాల తర్వాత అతనికి సేలబుల్ రైట్స్ వస్తాయి, అతను ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఏటీఎంలా దోచుకున్నారు పోలవరాన్ని. పోలవరాన్ని ఏటీఎం
అయితే మనం ఈ రాష్ట్రంలో అందరూ మహిళలకి ఇళ్ల స్థలాలు ఇచ్చాము అధ్యక్ష. మహిళల్ని శక్తివంతులు చేయాలని, ఆ కుటుంబంలో మహిళను శక్తివంతురాలుగా చేయడం వలన కుటుంబం అంతటినీ ఒక నాయకురాలుగా అభివృద్ధి చేసుకోవడానికి ప్రభుత్వ సహకారంతో సాధ్యమవుతుందన్నటువంటి ఒక ఫిలాసఫీతో ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున మహిళలకు ఇళ్ల స్థలాలు ఇచ్చింది.
సరే తొందరగా వెళ్ళిపోవాలంటే నాడా మరి వాళ్ళు మాత్రం
నేను ఈ శాసనసభ ద్వారా ఈ రాష్ట్రంలో ఇళ్ల స్థలాలు పొందినటువంటి మహిళలందరికీ నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను.
వ్యవసాయం దండగా అన్నారు మీరు, వ్యవసాయం దండగా. సీఎం వ్యవసాయం దండగన్నారయ్యా మీరు, వ్యవసాయం గురించి మాట్లాడతారే.
మీకు ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు మీ పేరుని ఇవ్వడం జరిగింది. మిమ్మల్ని కుటుంబంలో ఒక శక్తివంతురాలుగా చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఈనాడు ఈ చట్టాన్ని కూడా సవరించి 10 సంవత్సరాలకు ఎలియనబుల్ రైట్స్ ఇచ్చాం. మీరు ఈ స్థలాన్ని, ఈ ఇంటిని జాగ్రత్తగా ఉంచుకొని మీరు అభివృద్ధి చెందాలని ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి నాయకుడైనటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నారు. ఆయన ఆశల్ని, ఆశయాల్ని మీరు నెరవేర్చడానికి మీ వంతు కృషి మీరు చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, వారికి ఈ చట్టం ద్వారా పెద్ద ప్రయోజనం సమకూరుతుందని, పెద్ద ఎత్తున వారు ఆస్తిపరులుగా మారుతారని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇది సభ్యులందరికీ సమాచారాన్ని నేను అందిస్తున్నాను.
అది కూడా ఇవ్వలేదు కదా మీరు. దోచుకు తిన్నారు, దాచుకో దోచుకో పంచుకో, దాచుకో దోచుకో పంచుకో. దగా చేసిందంతా మీరే. ఏటీఎంలో వాడికి దొబ్బారు పోలవరాన్ని.
The question is that Andhra Pradesh Assigned Lands Prohibition Transfers Amendment Bill 2024 be taken to consideration.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, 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 Polavaram కట్టలేని ప్రభుత్వం, Polavaram కట్టలేని ప్రభుత్వం, crop Insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance కట్టని ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, crop insurance మర్చిపోయిన ప్రభుత్వం, Input subsidy ఇవ్వని ప్రభుత్వం, వ్యవసాయ యాంత్రీకరణ ఇవ్వనటువంటి ప్రభుత్వం, అర బరకం ముక్కు కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం, బరకం ముక్కు కూడా ఇవ్వనటువంటి ప్రభుత్వం, ధాన్యం కొనలేనటువంటి ప్రభుత్వం, ధాన్యం
Those who are for the motion, please say Those who are against, please say no. As have it, as have it. The motion is carried and the bill is considered. Honorable Speaker, I shall now put the clause to vote. There are no amendments to clause 2 and 3. Clause 1 enacting formula long bill, and they are before the House. The question is, those who are for the clauses and 2 and 3, clause 1 enacting formula in long title, please say yeah. Those who are against, please say no. The ayes have it, ayes have it. The clause 2, 2, 2 and 3, clause 1 enacting formula in long title do stand part of the bill. I shall now request the Minister for Revenue, Registration and Stamps to move the motion for passing the bill.
Sir, I beg to move that the bill be passed.
కొనలేనటువంటి ప్రభుత్వం,
Bill be passed.
Current subsidy ఎత్తేసిన ప్రభుత్వం, ఆక్వాకు రూపాయిన్నర.
Those who are for the motion, please say yeah. Those who are against, please say no.